Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఊహించని విధంగా కూడా ఒక్కొక్క మహిళకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ప్రభుత్వం ప్రకటించినట్లుగానే ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు రావడానికి మహిళలు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఇప్పటికే మహిళలంతా కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇప్పుడు ఈ యొక్క పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఇప్పటికే మనకు మహిళలందరికీ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు తాజాగా మనకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏంటి, రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభిస్తుంది, మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు క్లారిటీగా అయితే ఈ వీడియోలో అంటే తెలియజేస్తున్న సమాచారాన్ని అంతా కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరు కూడా వీడియోని లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోను అంటే ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి లింక్ లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. అంటే ఈ యొక్క ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. అంటే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాలను ప్రారంభిస్తుంది, ఇప్పటికే అనేక పథకాలను ప్రారంభించింది. ముఖ్యంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు అనేక మేలులు చేయడం జరిగింది ప్రభుత్వం. వారికి రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం కానీ, ఉచితంగా సున్నా వడ్డీ రుణాలకు డబ్బులు, ఈ అప్డేట్స్ అన్ని కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే నేరుగా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది అలానే ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది ఉచితంగా. అది కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలను ఇవ్వడమే కాకుండా మరీ ముఖ్యంగా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు అనేక విధాలుగా కూడా ఆర్థిక చేయూతనైతే అందించడం జరిగింది. ఆర్థికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాలు అమలు చేయడం కానీ, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తాజాగా మనకు మహిళలందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అంటే ముప్పై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ముప్పై వేల రూపాయలు, అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే ముప్పై వేల రూపాయలు వస్తుందన్నమాట ఒక సంవత్సరానికి. మరి ఈ ముప్పై వేల రూపాయలు రావాలి అంటే ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి, అలాగే కొన్ని అర్హతలను కలిగి ఉండాలన్నమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది మంచి అవకాశం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కనీస వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. యాభై ఐదు సంవత్సరాల తర్వాత మనకు పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండడమే కాకుండా Ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఎప్పుడైతే కలిగి ఉంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటే అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుంటే మీ అర్హతను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. పైసలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి ఈ పథకానికి ఈ యొక్క ప్రూఫ్స్ ఉంటేనే అప్లై చేసుకుంటే మనకు పైసలు వస్తాయంటే మరి అప్లై చేసుకున్నంత మాత్రాన పైసలు ఏమి వచ్చేవు. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని విధి విధానాలు అయితే తీసుకురాబోతుంది. అంటే ఇప్పటికే మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా ఇచ్చింది, సేమ్ టు ఇవే ఉంటాయన్నమాట. ఈ పథకాన్ని విడుదల చేసేటప్పుడు ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతను పరిశీలిస్తుంది ప్రభుత్వం, వీరు అర్హులా కాదా ఈ పథకానికి, మరి ఈ పథకం ద్వారా వీరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వచ్చా ఇవ్వకూడదని మహిళలను మనకు అంటే వాళ్ళ డాక్యుమెంట్లన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. మీరు ఇచ్చిన ప్రూఫ్స్ అన్ని కూడా వెరిఫికేషన్ చేసి మరి ఈ పథకానికి వీరు లబ్ధుల లబ్ధిదారులా కాదా అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల నుండి మనకు ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధిని చేకూరుస్తామంటే ఒక్కరికి మాత్రమే రేషన్ కార్డులో పెళ్ళైనా పెళ్లి కాకపోయినా కూడా ఈ పథకం వస్తుంది. కానీ మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా రాదు. అంటే ఇద్దరున్నా ముగ్గురున్నా రేషన్ కార్డులో అంతమందికి రాదనమాట. కేవలం ఒకరికి మాత్రమే వస్తుంది. గతంలో కూడా మనకి ఇచ్చిన పథకాలన్నీ కూడా ఒక్కరికే ఇచ్చారు. ఇక్కడ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో రేషన్ కార్డులో వారికి మాత్రమే మనకి ఒక పథకం అనేది వర్తిస్తుంది అనమాట. వీరికి మాత్రమే ప్రతి నెల కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయి. లేక మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా రావు. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలంటే మనము ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాల్సిన అప్లై చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మనకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. అలాగే రెండవది ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి తప్ప ఈకేవైసీ అనేది లేకపోతే పైసలు రావు. ఈకేవైసీ అంటే ఏంటని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి వారు కూడా నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలుముద్ర వేసి మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి అక్కడ వేలుముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయచ్చు అనమాట. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయొచ్చు. ఈ విధంగా ఈకేవైసీ మీరు పూర్తి చేస్తేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క మనకు మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి దీనికి సంబంధించిన అర్హులు మరియు అనర్హుల జాబితాను అయితే ప్రభుత్వం అయితే ప్రకటించే పనిలో ఉంది. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ఈ రూల్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ నెల చివరిలో మనకు కల్పించబోతోంది. ఈ నెల అంటే డిసెంబర్లో డిసెంబర్ నెల మొదటి వారం అనుకోండి, డిసెంబర్ నెలలో ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఇస్తారు. అన్ని కులాల వారు కూడా అర్హులేనండి ఈ పథకానికి. పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల నుండి అర్హత ఉండి, అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కలిగి ఉండి అప్లై చేసుకోవడానికి మీకు కనుక అర్హత ఉంటే కనుక మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మనకు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. ఈ విధంగా మనకు ఈ యొక్క పథకానికి కనుక మనం అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేలు వస్తాయి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది చెప్పాను కదా. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మనకు డబ్బులన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి, ఎవరో కూడా మనకు తెచ్చి ఇచ్చే పని అట్లా అదేముండదు అనమాట. మనకు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మనం బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్ చేసుకోవాలి. అంటే బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి ఎప్పుడైతే మనము ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటాం అప్పుడే మన ఖాతాల్లోకి అంటే మహిళల ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి తప్ప ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే కనుక డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో రావు. అలాగే ఇటీవల చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు. మరి ఖమ్మం జిల్లాలో ఎక్కువ శాతం మంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు. మరి మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కానీ వెంటనే కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు చేసుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పైసలన్నీ కూడా నీకు ఈ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అలా ఏదైనా ఉంటే కనుక మీకు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ లేదు లేకపోతే మరే ఇతర కారణాలు ఏమైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే నేరుగా ఈ యొక్క డబ్బులను అయితే అందించబోతోంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ కేబినెట్ కూడా మనకు ఆమోదం అయితే తెలిపింది. మన కేబినెట్ సమావేశంలో మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి బడ్జెట్ కూడా మనకు కేటాయించడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే మీరు అంటే నేను చెప్పిన విధంగా మీరు అన్ని కూడా అప్డేట్ చేసుకుని ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క Mahalakshmi గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. మరి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, ఎవరితో ఇబ్బంది లేకుండా. మరి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పెన్షన్ తీసుకునే వారికి రాదండి ఈ పథకం అనేది వర్తించదు. మీరు కనుక ప్రతి నెల కూడా ఈ ఆసరా పింఛన్ కింద రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయలు కనుక పింఛన్ పొందుతూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు ఖచ్చితంగా ఈ విధంగా కనుక మీరుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క Mahalakshmi పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేలు వస్తాయి. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉందనుకోండి, కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని కావాల్సినటువంటి proofs, ration card, Aadhaar card, bank account, phone number ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ పథకానికి అప్లై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ యొక్క Mph news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పి మన ఛానల్ ద్వారా మరొకసారి గుర్తు చేస్తున్నాను. మరి డిసెంబర్ రెండో వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తారు. ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ చేసేయడం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.